ఉచిత బస్సు అంతా
దొంగల రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం.
మేనిఫెస్టో మూలకి హామీలు. మోసానికి బ్రాండ్ చంద్రబాబు అనాల, మోసానికి బ్రాండ్ చంద్రబాబు, మోసానికి బ్రాండ్ చంద్రబాబు, మోసానికి చంద్రబాబు, మోసానికి బ్రాండ్ చంద్రబాబు.
నా సెల్ దించు రాదా కొద్దిగా.
రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు కార్యక్రమం ఎందుకు జరుగుతున్నది అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. జగన్మోహన్ రెడ్డి మా ముఖ్య ప్రియతమ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలను అప్రమత్తం చేయడానికి ప్రస్తుత ప్రభుత్వం అలాగే ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారు గత ఎలక్షన్లలో ఆయన ఇచ్చిన హామీలు సంవత్సరం కాలం గడిచినా ఇప్పటి వరకు కేవలం ఒక 4000 పెన్షన్ తప్ప మిగిలిన ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయలేదన్న విషయాన్ని ఆ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ముఖ్యమంత్రి గారికి గుర్తు చేస్తూ ప్రజానీకం మీకోసం ఏం చేస్తారని ఎదురు చూస్తున్నారనే దాన్ని గుర్తు చేయడానికి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. వెన్నుపోటు అనేది వాళ్ళ అందరికీ వెన్నతో పెట్టిన విద్య. ఏ కార్యక్రమాన్ని తీసుకోండి, మాయమాటలు చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మభ్యపెడుతూ కేవలం అమరావతి అనే దాన్ని డెవలప్ చేసుకోవడానికి, తమ ఆస్తుల డబ్బులు ఆస్తులు పెంచుకోవడానికి, వాళ్ళ సంపద అధికంగా సృష్టించుకోవడానికి ఈరోజు రాష్ట్రంలో సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అని వాళ్ళ ఆస్తులు పెంచుకుంటున్నారే తప్ప వేరొక్కటి ఏమి కాదన్న విషయాన్ని ఇక్కడ గమనించాల్సిన అవసరం ఉంది. సంవత్సరం కూడా కాని పరిస్థితుల్లో సుమారుగా 1,57,000 కోట్ల రూపాయలు అప్పులు తీసుకురావడం జరిగింది. లేదు, ఆరోగ్యాన్ని ఇవ్వాల అవసరం లేదు, చదువు ఇవ్వాలనే ఆలోచన లేదు. అలాగే దాంతోపాటు పేదవారికంతా ఇల్లు ఇస్తామన్నారు, ఇప్పటి వరకు ఒక ఇల్లు ఇచ్చిన పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి, ప్రజానీకం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి ప్రభుత్వం మనకు అవసరమా, భవిష్యత్తులో ఇలాంటి నాయకుడు మనకు అవసరమా అని కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే తప్ప ఈ సొసైటీ బాగుపడదు, ఈ రాష్ట్రం బాగుపడదు అనేది స్పష్టంగా తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు అప్పుడే చాలామంది తెలుగుదేశం వాళ్ళు భయపడే పరిస్థితికి వచ్చింది. ఈ నాయకుడు ఏ ఒక్క కార్యక్రమం చేయడం లేదని మొన్న ఈ మధ్యనే వాళ్ళు ఎమ్మెల్యేలే చెప్పడం జరిగింది. సంవత్సర కాలం అయింది, మేము పల్లెలకు పోలేని పరిస్థితిలో ఉన్నాం, మేము ఎలా పల్లెల్లో జనాలకి సమాధానాలు ఇచ్చేదనే ప్రశ్నించుకునే పరిస్థితికి వచ్చారంటే 1 ఇయర్లోనే మీరు ఫెయిల్ అయినారనే విషయం, మీ కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిందనే విషయం మీరు గమనించాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఏ సమస్య ఉన్నా ప్రశ్నిస్తా అని చెప్పడం జరిగింది. అలాంటిది ఈరోజు మానభంగాలు విపరీతంగా జరుగుతున్నాయి. వయసుతో నిమిత్తం లేదు, 5 సంవత్సరాల వాళ్ళు, 3 సంవత్సరాల వాళ్ళు, ఎవరిని పడితే వాళ్ళని తెలుగుదేశం వాళ్ళే ఇబ్బంది పెట్టి రేపు చేసి చంపిన పరిస్థితి.
99% అమలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందరూ కూడా ఆయన మీద నమ్మకంతో, మేము కూడా చెంత నమ్మకంతో ఖచ్చితంగా గెలుస్తామని ఒక విశ్వాసం ఉండింది. కానీ అట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు అనువు కాని హామీలు, అంటే జగన్మోహన్ రెడ్డి ఏదైతే హామీలు దాన్ని ఒకటి కూడా తూచా తప్పకుండా ఇస్తూ అడిషనల్గా అమ్మఒడి ఇస్తుంటే ఊరికి ఇస్తే 4, 5 ఎంతమంది అంతమందికి 18 ఏళ్ళకి 1500 వృత్తి, అదేవిధంగా ఫ్రీ బస్సులని, 3 సిలిండర్లని, అదేవిధంగా 50 సంవత్సరాలు అయితే బీసీ ఎస్సీ మైనారిటీల కింద కూడా 50 ఏళ్ళకే పెన్షన్లు అన్ని రకాలుగా ఉచిత హామీలు ఇచ్చి జనాలు మభ్యపెట్టి జనాలు డబ్బులు అవసరం కాబట్టి ఇంతకు కూడా ఒక సింగిల్ పైసా వాళ్ళకి అందజేయలేదు. స్కూల్ కూడా ఓపెన్ అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా అమ్మఒడి కూడా ఇస్తలేదు. అంటే అన్ని రకాలుగా జనాల్ని మోసిస్తున్నారు. అదేవిధంగా మన రాయదుర్గం కనేకల్ బొమ్మలలో ప్యాడీ విపరీతంగా పండుతుంది. కానీ అది లాస్ట్ ఇయర్ 2700 ప్యాడీ ఉంటే ఇప్పుడు దాన్ని 1700 అంటే 1000 రూపాయలు రేటు తగ్గింది. అయినా 1700 కొనే నాథుడు లేదు. అంటే వర్షాలు, అకాల వర్షాలు పడి రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మొక్కజొన్నంత పంట మొత్తం కింద పడి నాశనం అయిపోయింది. దానికి మన కాళేశ్వరం అంతా తిరిగి రైతులకి సాయం ఇస్తామని చెప్పి దాదాపు 1.5 మంత్ కాబట్టి దాని గురించి ఎక్కడ కూడా ఆలోచన లేదు.